Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరత్చంద్ర పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇన్స్పెక్టర్ ఒక పోలీస్ ఆఫీసర్ని పరిచయం చేస్తూ, మా ఇన్స్పెక్టర్ని ఒక ఆడమనిషి చంపారు కదా, తన తమ్ముడే ఈ దీపక్. ఖచ్చితంగా వాళ్ళ అన్నయ్యని ఎవరు చంపారని తెలుసుకొని తనకి శిక్ష వేయడమే ఆయన ధ్యేయం అని చెప్పి ఒక ఇన్స్పెక్టర్ని పరిచయం చేస్తారు. ఇక శరత్చంద్రకి ఆ ఇన్స్పెక్టర్ అపూర్వ చంపిన పోలీస్ ఆఫీసర్ సొంత తమ్ముడు. ఇక అపూర్వ పాపం పండుతుందని మనకి ఖచ్చితంగా తెలియబోతుంది. ఇది ఇలా ఉండగా భూమి ఇక కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి శారదని ఎవరో షూట్ చేశారని చెప్పడంతో ఇక హడావుడిగా వెళ్ళబోతూ ఉంటే మీరా తన్ని అడ్డుకుంటుంది. ఏమైంది మీకు, ఎందుకు వెళ్తున్నారు అనగానే, మీరా నీకేమైనా పిచ్చా, అక్కడ శారద చావు బ్రతుకుల మధ్య పోరాడుతుంది, నేను వెళ్ళాలి అనగానే ఇంతలో అపూర్వ, కేపీ ఏంటి ఎక్కడికి వెళ్తావు, ఆ ఇంటితో అక్కడి వాళ్ళతో సంబంధం లేదని ఒట్లు వేశావు, కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళడం ఎలా సాధ్యమవుతుంది అనగానే అపూర్వ గారు ఇది అన్యాయం, నేను వెళ్తాను అని చెప్పి అనేసరికి ఇంతలో శరత్చంద్ర ఇంటికి చేరుకుంటారు. ఎక్కడికి వెళ్తావు అనగానే, బావగారు శారద కొన ఊపిరితో ప్రాణాపాయ స్థితిలో ఉంది అనగానే, చావలేదు కదా కేపీ అని అంటారు. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ కోపొస్తుంది. బావగారు ఏం మాట్లాడుతున్నారు అనగానే, అవును ఒకవేళ చస్తే నిన్ను పంపిస్తాను అనగానే, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అవసరం లేదు, నేను వెళ్తాను అనగానే, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, అయినా నువ్వు ఏ ముఖం పెట్టుకొని ఈ ఇంటి నుండి ఆ ఇంటికి వెళ్తావు? శారదకి అవమానించామని అపూర్వకి నీ కొడుకు గగన్ గాడు ఎంతగా నా కళ్ళ ముందు అవమానించాడో చూశావు కదా. తర్వాత నా కూతుర్ని ఎవ్వరికీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు. ఇంత అవమానించినా వాడి తల్లి ఇంటికి నువ్వు వెళ్తే నేను ఊరుకోను, చాలా అనర్థాలు జరిగిపోతాయి అని అంటారు శరత్చంద్ర. ఇక కృష్ణప్రసాద్కి ఏమీ అర్థం కాక అక్కడే కుప్పకూలిపోతారు. ఇది ఇలా ఉండగా శారదకి స్పృహ వస్తుంది. ఇక గగన్ వాళ్ళమ్మని స్పృహలోకి వచ్చింది చూసి చాలా సంతోషపడుతూ అమ్మా అమ్మా అని నుదుటపై ముద్దు పెడతాడు. ఇక భూమి, అత్తయ్య ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి ఇక పాపం అడుగుతూ ఉంటుంది. ఇక శారద, నాన్న గగన్ నాకేమీ కాలేదు, కానీ మీకు ఒక నిజం చెప్పాలి అని చెప్పి అంటుంది. అమ్మా నిన్ను ఈ పరిస్థితికి తేవడానికి కారణం ఎవరు అని అంటారు. ఎవరో కాదు, అపూర్వ. అపూర్వ శోభాచంద్ర చంద్రని చాలా ఘోరంగా చంపింది. నేను నీ గదిలో ఉన్న ఆ కెమెరాలో వీడియో చూశాను.
అంతే, దాని తరువాత ఎవరో మనిషి నన్ను షూట్ చేశారు అని చెప్పి శారద కెమెరాలో విషయాన్ని బయట పెట్టేస్తుంది. గగన్ ఇక తట్టుకోలేకపోతాడు. ఉగ్ర రూపంలో అపూర్వ ఇంటికి బయలుదేరుతారు గగన్. ఇక గగన్ అపూర్వ ఇంటికి చేరుకుంటారు. అపూర్వ అని గట్టిగా అరవగానే ఇటువైపు శరత్చంద్ర వస్తారు. ఏరా ఇలా అరుపులు అరుస్తున్నావు అనగానే, ఆంబోతులా నీ పెళ్ళం ఊరి మీద పడి రంకెలేస్తుంది శరత్చంద్ర అనగానే, నోరు అదుపులో పెట్టుకోరా అనగానే, నీకు మర్యాద ఇచ్చేదేంట్రా, అయినా నన్ను నా తల్లిని భూమిని ఇలా ఒకరి తర్వాత ఒకరిని, అదిగో ఆ దెయ్యం, ఆ రాక్షసి, ఆ మానవ మృగం ఏది చేసినా నీకు పట్టకుండా ఆంబోతికి సపోర్ట్ ఇస్తున్నావు అని అంటారు గగన్. ఒక్కసారిగా కేపీ బయటికి వస్తారు. నాన్న గగన్, నా పైన నీకు కోపం ఉండొచ్చు, శారద ఎలా ఉంది అనగానే, వెళ్ళండి ఈ ఇంట్లో కూర్చొని వీళ్ళు పెట్టే తిండి తింటూ ఇక్కడే ఇక్కడే వీళ్ళకి భజన చేస్తూ ఉండండి, మీకు చీము రక్తం సిగ్గు శరం అని చెప్పి అనగానే ఇంతలో అపూర్వ కిందకి వస్తుంది. ఏంటి నిదానంగా కిందకు వస్తున్నావు, అసలు నువ్వు ఏం చేస్తున్నావన్నది ఈరోజు తేలిపోతుంది అనగానే, ఒరేయ్ గగన్ ఏంట్రా అనగానే, ఏంటి ఇంత నిదానంగా వస్తే నువ్వు చేసిన తప్పులు మరుగున పడిపోతాయి అనుకుంటున్నావా అనగానే, ఇంతకీ అపూర్వ ఏం చేసింది, నీ తల్లి శారదని ఎవరో చంపితే నా పెళ్ళం మీద నింద వేస్తావేంట్రా అనగానే, ఛీ నోర్మై, నీకు చెప్పే కంటే ఆ గోడకి చెప్తే కనీసం స్పర్శన ఉంటుంది. ఏంటి నిదానంగా వస్తున్నావు, మర్యాదగా పోలీస్ స్టేషన్కి వస్తావా ఈడ్చికెళ్ళనా అని అంటారు. గగన్ అని చెప్పి అంటారు. ఆగు, ఇది చేసింది నేను నీకు చెప్తే దీన్ని ఎక్కడే నరికి చంపేస్తావు అని అంటాడు గగన్. ఏంటి అపూర్వ చేసిన పాపమేంటి అనగానే, ఇది శోభాచంద్ర ఆ మహాతల్లి భూమి కన్న తల్లిని చంపింది ఇదే, అది మా ఇంట్లో కెమెరాలో భద్రంగా ఉంది. ఆ కెమెరాని మా అమ్మ చూసిందని మా అమ్మని చంపించింది, చంపాలనుకుంది ఈ అపూర్వే అనగానే, బాబా అనగానే, ఏంటి నీ ఇంట్లో కెమెరా ఉందా, అది శోభాచంద్రని అపూర్వ చంపిన వీడియో ఉందా అని అంటారు. అవును అవును అనగానే, ఇదంతా కట్టు కదా అనగానే, ఇలాగే ఇదిగో ఇలాంటి ఆడదాని చేతిలో మోసపోతూ నువ్వొక్కడివి బాధకి గురికా, మమ్మల్ని బాధల్ని పెట్టకూడదు, నువ్వు ముందు రా అని చెప్పి అపూర్వ చెయ్యి పట్టుకుంటారు. గగన్, నువ్వు చెప్పేది నిజమేనన్నా అని అంటారు కృష్ణప్రసాద్. నువ్వు నాకు సాక్ష్యం చెప్పక్కర్లేదు, నా ఇంట్లో ఆ కెమెరా ఉంది. ఈ పాపిష్టి హంతకురాలికి ఖచ్చితంగా జీవితాంతం జైల్లో కూర్చోపెట్టి బయటికి రానివ్వకుండా మాస్ మసాలా సినిమా ఈ గగన్ చూపించబోతున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. ఇంతలో కరెక్ట్గా అపూర్వ చంపిన ఇక ఆ ఇన్స్పెక్టర్ తమ్ముడు కొత్తగా ఇంట్రడ్యూస్ ఇస్తారు కదా, తను ఇంటికి వస్తారు. మిస్టర్, మీరు ఇలా ఒక ఆడ మనిషిపై అభియోగం పెట్టకూడదు, మీ దగ్గర సాక్ష్యం ఉందా అని అంటారు. ఖచ్చితంగా ఉంది, శోభాచంద్రని చంపింది ఇదే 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 అని అంటారు ఇక గగన్. ఇక కృష్ణప్రసాద్, నిజం నాన్న, శోభాచంద్ర చెల్లెమ్మని చంపి ఇది ఆస్తిని కాజేసి ఇదిగో ఈ బావగారిని తన గ్రిప్పులో పెట్టుకుంది. దీని నిజస్వరూపం శారదకి తెలిసిపోయిందన్నమాట. అంటే ఇది ఎంత నీచురాలో ఖచ్చితంగా నేను చెప్పి తీరాలి అని చెప్పి, నాన్న గగన్, ఇది ఎంత దుర్మార్గురాలో ఈరోజు నేను చెప్తాను. ఎందుకంటే శారద నా ప్రాణం, నాకు ఇద్దరు పిల్లలు, కానీ ఈ దుర్మార్గురాలు శోభాచంద్రని చంపించి అదే గూడౌనికి నాతోనే తగిలించేటట్టు మంటలు అంటుకునేటట్టు చేసింది. కానీ ఇదే చంపి నా మీద నెట్టింది. ఈ మీరాన్ని పెళ్లి చేసుకునేటట్టు చేసి నా శారదని నా పిల్లల్ని కాకుండా చేసింది ఈ దుర్మార్గురాలు. ఇంకా ఈ ఇంట్లో ఉంటే నేను ఒక మనిషినే కాదు. చూడు మీరా, నిన్ను పెళ్లి చేసుకున్నాను, నా పిల్లలు కూడా ఇక్కడే ఉంటున్నారు. నువ్వు నాతో పాటు రావాలంటే రా, లేకపోతే మీ అన్న దగ్గరే ఇదిగో ఈ పనికి మాలిన దాన్ని మాటలు వింటూ ఇక్కడే ఉండు అని చెప్పి ఇక కృష్ణప్రసాద్ వెళ్తూ ఉంటే ఆగు కేపీ అని అంటారు. ఏంటయ్యా ఆగడమేంటి, ఆయనకి బుద్ధొచ్చి వెళ్ళాడు. అలాగే మా అమ్మ ప్రాణాపాయ స్థితి నుండి బయట పడింది కాబట్టి నించుని మాట్లాడుతున్నాను. కెమెరాని పోలీస్ స్టేషన్కి అప్పగిస్తాను. ఈ అపూర్వ చేసిన ప్రతి పాపానికి లెక్క కడతాను అని అంటారు గగన్. ఏంటి నా చెల్లెల్నే వదిలేసి వెళ్తావా అనగానే, నీ చెల్లెల కంటా ముందు నా తల్లి శారద అతని భార్య. మా అమ్మ విడాకులు ఇస్తే ఖచ్చితంగా చిన్నమ్మని పెళ్లి చేసుకుంటే అప్పుడు న్యాయం చేసినట్టు. కానీ ఇప్పుడు చిన్నమ్మ మా అమ్మకి ఏమవుతుంది అన్నది కాదు, మా నాన్నకి ఉంపుడుగత్తె అవుతుంది అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర ఇక అలాగే ఉండిపోతాడు. ఇప్పుడు అర్థమైంది కదా ఎవరి బంధం ఎవరి బంధం కానిది. చూడు, ఇన్స్పెక్టర్ ఉన్నారు, అతనికి అన్ని సాక్ష్యాలు ఇస్తాను. అప్పుడు ఈ శోభాచంద్ర ఇగో ఈ అపూర్వాని వెనకాల వేసుకున్న ప్రతి పాపానికి లెక్క కట్టుకొని తను కూడా శిక్ష అనుభవిస్తాడు అని చెప్పి ఇక గగన్ ఇన్స్పెక్టర్ని తన ఇంటికి తీసుకుని వెళ్తారు. ఇక ఆ కొత్త ఇన్స్పెక్టర్ ఖచ్చితంగా అదే చేసుంటుందా, మా అన్నయ్యని కూడా అదే చంపించేసిందేమో అని చెప్పి ఇక గగన్ ఇంట్లో మొత్తం వెతుకుతూ ఉంటే ఇక సోఫా కింద కెమెరా దొరుకుతుంది. ఇక కెమెరాని ఇన్స్పెక్టర్కి ఇస్తారు గగన్. దానిలో ఉన్న ఇంకొక కాపీని తీసుకొని ఇది ఖచ్చితంగా మీకు సరైన సాక్ష్యం అని చెప్పి అంటారు. Thank you so much Gagan గారు, మా అన్నయ్యని కూడా చాలా నిజాయితీపరుడు, తనని కూడా ఖచ్చితంగా తానే పొట్టను పెట్టుకుంటుంది, నేను అస్సలు వదలను అని అంటారు కొత్త ఇన్స్పెక్టర్. ఇటువైపు చెర్రీ, మామయ్య మా నాన్న వెళ్ళిపోయారు, ఇక మా అమ్మ నేను మా చెల్లి మిగిలాము, నానమ్మ మనం కూడా నాన్నతో వెళ్ళిపోదాము, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో ఎవరికీ తెలీదు, వస్తున్నావా నక్షత్ర అనగానే, ఒరే చెర్రీ నేను రాను, ఇప్పటిదాకా నీతో మంచిగా ఉన్నట్టు నాటకం ఆడాను, నువ్వు నాకు కనీసం కాలిగోటుతో సమానం అనగానే, చూసావా మామయ్య నీ కూతురు నిజస్వరూపం, అత్త నిజస్వరూపం కూడా గగనన్నయ్య బయట పెడతాడు. ఇక భూమి లాంటి మంచి కూతుర్ని కని మీకు మంచి పేరు తేవాలని శోభాచంద్ర అత్తయ్య అనుకున్నారు, కానీ ఇదిగో ఇలాంటి భార్యని చేసుకొని నాకు కూడా ఒక పనికి మాలిందాని భార్యగా చేసుకొని ఆ దేవుడు శిక్షించాడు. నక్షత్ర నువ్వు వస్తే నువ్వు నా భార్యవవుతావు, నువ్వు రాకపోతే జీవితాంతం ఇక్కడే ఉంటావు. అమ్మా మాతో వస్తావా అనగానే, వస్తాన్రా, అసలే శారద కూడా ప్రాణాపాయ స్థితిని బయటపడింది, పుట్టింట్లోనే ఉంటే చాలా అంటే చాలా జనాలు అనుకుంటూ ఉంటారు అని చెప్పి ఇక మీరా కూడా ఇక బయలుదేరుతుంది గగన్ ఇంటికి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.